Hi friends, welcome back to our YouTube channel. రాష్ట్ర రాజధాని హైదరాబాదులో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలోనైతే GHMC కమిషనర్ ఆమ్రపాలి గారైతే అధికారులకు కీలక ఆదేశాలైతే జారీ చేయడం అయితే జరిగింది. జోనల్ కమిషనర్లు, అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఆదేశించడం అయితే జరిగింది. మాన్సూన్ ఎమర్జెన్సీ బృందాలను అలర్ట్ చేసి వాటర్ లాగింగ్ పాయింట్ల వద్ద నిలిచిన వర్షపు నీటిని వెంటనే తొలగించేందుకైతే చర్యలు తీసుకోవాలని అయితే ఆమ్రపాలి గారు అయితే అధికారులకు సూచించడం అయితే జరిగింది. వరద నీరు నిలిచిందని ఎవరు మ్యాన్హోల్స్ ఓపెన్ చేయొద్దని, వరద నీరు ఎక్కువగా ఉన్న ప్రదేశాల్లోనైతే వాహనాలు నడపవద్దని ఆమెనైతే హెచ్చరికలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. వర్షాల నేపథ్యంలో నగరవాసులు ఇంటి వద్దనే ఉండాలని, అత్యవసరమైతేనే తప్ప బయటకు వెళ్ళొద్దని ఆమె సూచించడం అయితే. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఏదైనా అత్యవసరమైతే GHMC హెల్ప్ లైన్ నెంబర్లను సంప్రదించాలని జి ఆమ్రపాలి గారు అయితే సూచనలు అయితే చేయడం అయితే జరిగింది. సోమవారం రాత్రి నగర వ్యాప్తంగా వర్షం అయితే కురవడం అయితే జరిగింది. పలు చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం అయితే కురవడం అయితే జరిగింది. నగరములోని బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, పంజాగుట్ట, అమీర్పేట, ఎస్ఆర్ నగర్, ఖైరతాబాద్, లక్డికాపూల్, దిల్సుఖ్ నగర్, కొత్తపేట, మాదాపూర్, గచ్చిబౌలి పరిసరాల ప్రాంతాలను అయితే భారీ వర్షం అయితే కురవడం అయితే జరిగింది. ఆఫీసులు, విద్యా సంస్థలు ముగిసి ఇంటికి వెళ్ళే సమయంలో వర్షం కుర కురవడంతో నగరంలోనైతే తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కోవడం అయితే జరిగింది. పలు చోట్లనైతే భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడడం అయితే జరిగింది. వాహనాలు కిలోమీటర్ మేర నిలవడం అయితే జరిగింది. ట్రాఫిక్ పోలీసులు రంగంలోకి దిగి వాహనాల రద్దీని క్లియర్ అయితే చేయడం అయితే జరిగింది. వర్షాల నే నేపథ్యంలో GHMC అధికారులు, స్టాఫ్ అప్రమత్తమై సహాయక చర్యలు అయితే చేపట్టడం అయితే జరిగింది. అత్యవసరమైతేనే తప్ప ఇంటి నుంచి బయటకు వెళ్ళొద్దని ఆమ్రపాలి గారు అయితే సూచించడం అయితే జరిగింది. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వివరాల కోసం మన వీడియోస్ని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.